నిఘా న్యూస్కి స్వాగతం. ఈరోజు ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా కెర్లపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మిస్సిపారా పంచాయతీ గోగొండ గ్రామం ఇరవై ఒక్క సంవత్సరాల వయసు గల నిషేధిత CPI (మానిస్ట్) పార్టీ సభ్యుడు అల్లూరి సీతారామరాజు జిల్లా IPS శ్రీ అమిత్ బర్దార్ సమక్షంలో ప్రజా జీవితంలో ప్రధాన స్రవంతిలోకి చేరడానికి స్వచ్ఛందంగా లొంగిపోయారు. ముచకి నందా వివరాలు రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది సంవత్సరాల వయసులో కెర్లపాల్ ఏరియా కమిటీ దర్భా DVCకి చెందిన CPI నాయకులు పొడియం భీమా మరియు రోషన్ (ACM) మరియు సాల్వం జోగి లక్కే (ACM) అతని స్వగ్రామాన్ని సందర్శించి మావోయిస్టు పార్టీ యొక్క బాల్ సంఘటన విభాగంలో చేరమని అతన్ని ప్రేరేపించారు. తర్వాత అతను మిస్సిపారా పంచాయతీలోని గేగొండ గ్రామంలో CNM సభ్యుడయ్యాడు మరియు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్కడ పనిచేశాడు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాద్వి జలాల్ ఆదేశాల మేరకు అతను పార్టీ సభ్యుడిగా చేరాడు మరియు కేర్లపాల్ ఏరియా కమిటీ కింద ఇరవై ఆరవ ప్లాటూన్కు బదిలీ చేయబడ్డాడు.
అలర్ట్ చేయొచ్చు. ఇప్పుడు కూడా కొంతమంది తుపాకీతో సహా మన బార్డర్ ఏరియాస్లో ముఖ్యమైన మనకి ఈ నవంబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్లో జరిగిన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఈ ప్రాంతంలో పారిపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు కూడా సమాచారం అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. సో ప్రజెంట్లీ కూడా మనకి ఇది మనకి ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా నంబర్ ఆఫ్ పార్టీస్ మన కట్ ఆఫ్ ఏరియాస్లో కానీ మన మారేడుమిల్లి ఏరియాలో చూడొచ్చు కానీ అన్ని చోట్ల యాక్టివ్గా కూంబింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ కలెక్షన్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. సో ఇప్పుడు పిఎల్జీఏ వీక్ కూడా నడుస్తున్నాయి. దీన్ని కూడా మన ఖచ్చితంగా కౌంటర్ చేయాల్సిన బాధ్యత. సో ఈ యాక్టివిటీస్ మావోయిస్ట్ చేసిన ఈ ముఖ్యమైన ఈ వీక్లో దీనికోసం కూడా అన్ని ఇన్ఫార్మర్స్ని, అన్ని టార్గెట్స్ని, అన్ని విఐపీస్ని, అదేవిధంగా మన తరపున చేయాల్సిన అన్ని ఎస్ఓపీస్ని కూడా పూర్తిగా అమల్లో తీసుకువచ్చాం. ఇంకా మనం చేసిన బాధ్యత ఈ ప్రాంతంలో ప్రతి మనిషికి రక్షణ మన బాధ్యత. దీనికోసం మనం ఇప్పుడు మాట్లాడే టైంలో కూడా చాలా కమాండోస్ జంగల్ ఆపరేషన్స్లో ఉన్నాయి. సో ప్రజలతో రిక్వెస్ట్ ఉన్న మీడియా బంధువులతో చెప్పి ఎక్కడైనా వాళ్ళకి సమాచారం వస్తే వెపన్స్ పార్టీ కానీ అన్నోన్ పర్సన్ వాళ్ళకి ఊరికి వచ్చి ఏమైనా సమాధానం కానీ ఏమైనా షెల్టర్ కానీ అడిగితే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఇప్పుడు కూడా మీరు అడిగిన ఈ ఆ ప్రాంతంలో ఆపరేషన్స్ జరుగుతున్నాయి. ఎస్, ఆపరేషన్స్ కంటిన్యూగా ఉన్నాయి. సో మీడియా బంధువులు కూడా రిక్వెస్ట్ ఉన్నాయి, లోపలికి ఎవరైనా వెళ్తున్నా ఖచ్చితంగా పోలీస్ని ఇన్ఫార్మ్ చేసి వెళ్ళాలి.
మన అంటే క్రియేట్ చేసినట్టుగా.
సో బేసిక్లీ మన ఎక్స్ సో ముఖ్యమైన మనకి ఇప్పుడు వెళ్తున్నాతో ఇంటెలిజెన్స్ ప్రకారంగా మనకి వెళ్తున్నాం. ఈ ఇప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ తర్వాత ఇప్పుడు ఈ కొంతమంది మన సరెండర్ అవుతున్నాయి, వాళ్ళు కూడా ఎందుకు సరెండర్ అయిపోయారు, మిగతా వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎక్కడ ఉంటున్నాయి. సో ఇవన్నీ సమాచారాన్ని మనకి ఆలోచించాల్సిన విషయం. సో మన ప్రాంతంలో వచ్చేసి వాళ్ళు ఈ కొండ ప్రాంతంలో ఇప్పుడు చీకటి కారణం ఎక్కువగా షెల్టర్ ఏరియాస్ కనిపిస్తున్నాయి వాళ్ళకి. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో చాలా సెక్యూర్ సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఎక్కువ నంబర్లో వచ్చిన మొత్తం మన ఏపీ, ఆంధ్ర, ఏపీ, ఒరిస్సా అండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్ బార్డర్లో సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్కి camps, number of camps increase అయినా దీంతో సహా వాళ్ళు చేసిన ఆపరేషన్స్ సో ఈ ఆపరేషన్ కారణం వాళ్ళు పారిపోతున్నారు. ఇటువైపు ఆంధ్రప్రదేశ్ రావచ్చు కానీ తెలంగాణ are Odisha are north డైరెక్షన్లో చూస్తే నార్త్ వెస్ట్లో కూడా మహారాష్ట్ర కానీ జార్ఖండ్ డైరెక్షన్కి వెళ్ళిపోవచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు మనకి ఎప్పుడైనా సమాచారం వస్తే మనకి ఆపరేషన్స్ చేయొచ్చు కానీ ఆర్ వాళ్ళని సరెండర్ కోసం అపీల్ చేయొచ్చు, ఎక్కడైనా వాళ్ళు దొరికితే అరెస్ట్ చేయొచ్చు. ఇవన్నీ యాక్టివిటీస్ నడుస్తున్నాయి.